ఇలా రేవంత్ రెడ్డి గారు తిరుగుతున్నారు. రేవంత్ అన్న, నువ్వు మొన్న ముఖ్యమంత్రి, అంతకుముందు సంగతి ఏందో నీకు తెలియదు పాపం. అప్పుడు నీ బిజీలో నువ్వున్నావు, మళ్ళీ మా బిజీలో మేమున్నాం. ఏ బిజీలో మేము తెలంగాణకు నిధులు తీసుకురావాలి. కేసీఆర్ అడ్డుకున్నా కూడా తెలంగాణకు 10 లక్షల కోట్ల రూపాయలకు పైగా ఈ తెలంగాణ రాష్ట్రానికి 10 సంవత్సరాలు నిధులు ఇచ్చినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. నేషనల్ హైవేస్ కానీ, రైల్వేస్ కానీ, విద్యా సంస్థల విషయంలో కానీ, గ్రామాల అభివృద్ధి కానీ, పట్టణాల అభివృద్ధి కానీ, పేదలకు సంక్షేమ పథకాలు కానీ, అనేక రైతుల విషయంలో కానీ, అన్ని విషయాల్లో నిధులు ఇచ్చిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఇలా నేను అడుగుతున్నా రేవంత్ అన్న, నరేంద్ర మోడీ గారు 10 లక్షల కోట్లు ఇచ్చింది కదా, ఏమి ఇయ్యలేదన్నావు కదా, మరి అదే వేదికగా నువ్వు 6 గ్యారెంటీల విషయంలో ఎందుకు మాట్లాడలేదు అని చెప్పాల్సిన బాధ్యత నీకున్నది. జమ్మికుంటకు వచ్చినప్పుడు మోడీ గారిని తిట్టావు, గాడిది గుడ్డు అన్నావు, గుండు సున్నా అన్నావు, నన్ను కూడా గుండు అన్నావు. నేను ఏం చేయాలి? బొచ్చు అనుకుంటా నేనేం చేయాలి? ఏం చేయాలి? నా గుండు మీద ఉన్నటువంటి గాడిది గుడ్డు మీద ఉన్నటువంటి రేవంత్ ఉన్నటువంటి శ్రద్ధ, నా గుండు మీద గాడిది గుడ్డు మీద రేవంత్ ఉన్నటువంటి శ్రద్ధ, నువ్వు 6 గ్యారెంటీలు అమలు ఎందుకు చేస్తలేవో, దాని మీద ఎందుకు శ్రద్ధ లేదో చెప్పాలి. ఏమన్నంటే 4 హామీలు అమలు చేస్తామంటున్నారు. అక్క, ఇక్కడ ఉన్న మీ అందరికి ఎవరికన్నా మీరు 6 గ్యారెంటీలు ఓట్లేసారు కదా, కానీ మా కుంభం ముంచిరన్నా. నోటికాడి ముక్కడి కొట్టుకపోయి వాళ్ళకి ఇద్దరేంది కాంగ్రెస్ వాళ్ళకు. అధికారంలో ఎవరు రాలే, ఎవరు రాలే, మేము రాలే. అవునా కదా? కొట్లాడింది ఎవరక్క? రైతుల విషయాలు కొట్లాడింది ఎవరు? కొట్లాడింది మేమే కదా. మరి ఓటు కట్ట ఎందుకు వేసారే కాంగ్రెస్కు? ఎందుకు వేసారే కాంగ్రెస్? 6 గ్యారెంటీ. మీ పిల్లలకు ఉద్యోగాలు వచ్చినాయా? ఇక్కడ హుజాబాద్ ఎవరికన్నా ఉద్యోగాలు వచ్చినాయా? మీ పిల్లల ఉద్యోగాల కోసం, మీ తమ్ముళ్ళ కోసం నేను కొట్లాడితే, కానీ టీఎస్పీఎస్సీ పేపర్ లీక్ అయిందని కొట్లాడితే నా మీద దొంగ కేసు పెట్టాడు కేసీఆర్. ఏం కేసు తెలుసా? పేపర్ లీకేజ్ కేసరా. అది ఏం పేపర్ తెలుసా? Hindi paper, Hindi paper.